నా పేరు బుడ్డు రమేష్, మాది కొమరవోలు. JKR date of birth time ఇస్తే అలా కూర్చున్నామండి. జరిగి జరగబోయేవి అన్నీ కూడా ఆయన వివరించి చెప్పారండి. జేకేఆర్ గారు చెప్పినట్టు వ్యాపారం కూడా చేసినాను. చేసిన తర్వాత వ్యాపారం చేసేవాడిని. ఫైనాన్స్ వ్యాపారం కూడా వేలల్లో ఉండేది, ఇప్పుడు లక్షలకు చేరుకున్నది. జేకేఆర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. అన్నదానము ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరికి చేస్తే ఉత్తమోత్తమైన ఫలితాలు వచ్చి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సహజంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు, అన్ని దానములలోకెల్లా అన్నదానం మిన్నా అని. అంటే ఎవరైతే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడతామో దానికి మించిన దానమే లేదు అని మన పెద్దలు ఏనాడో తెలియచేశారు. అయితే ముఖ్యంగా ఈ దానాలు చేసేటప్పుడు గుడిలో చేసినందువల్ల ఉత్తమోత్తమైన ఫలితం కలుగుతుంది. అలాగే యజ్ఞ యాగాదులు జరిగే ప్లేస్లో కనుక మీరు చేసినట్లయితే, పూజలు యజ్ఞాలు జరిగే చోట చేస్తే మీకు ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, ఆరోగ్యం, ఆయుష్, యశస్సు పెరుగుతాయి. అలాగే మీరు కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో అంటే మీకు దైవం దేవాలయాల్లో కావచ్చు, మనకి పుణ్యక్షేత్రాలలో గనక ఎవరికైనా మీరు చేయకపోయినా వారికి వస్త్ర రూపేణా కానీ ధనం రూపేణా కానీ సహాయం చేసినప్పటికీ కూడా భగవంతుడు సాన్నిధ్యంలో మీరు అన్నదానం చేసినంత ఫలితాన్ని పొందగలరని మన శాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రతిసారి మనం అన్నదానాలు చేయలేం కాబట్టి చేసేవారికి మీరు డొనేషన్ రూపంలో మీరు ఇచ్చినప్పటికీ కూడా అంతటి ఫలితం మనకి ఇచ్చిన వారికే దక్కి తీరుతుంది. అలాగే గుడ్డివారికి గనక మీరు అన్నదానం చేసినట్లయితే, ఒక గుడ్డివారికి మీరు భోజనం పెడితే తొంభై మందికి మీరు భోజనం పెట్టిన ఫలితం దక్కుతుందని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఒక మూగవారికి మీరు భోజనం పెట్టినట్లయితే, ఒక మూగవాడికి భోజనం పెడితే అరవై మందికి భోజనం పెట్టిన యొక్క ఫలితాన్ని పొందగలుగుతారు అని చెప్తున్నారు. అనాథలకు గనక మీరు భోజనాలు పెట్టినట్లయితే, అన్నదానం చేసినట్లయితే కుమారస్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ కుమారస్వామి యొక్క అనుగ్రహం కలిగి మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా, ఆయుష్, యశస్సు అన్నీ కూడా వచ్చి తీరతాయి. కాబట్టి అన్ని దానాలలోకెల్లా అన్నదానం మిన్న. కాబట్టి దానం కూడా అందరికీ చేయకూడదు సుమా. అర్హులైన వారికి మాత్రమే దానం చేసినందువల్ల దాని యొక్క ఫలితాన్ని మనం అందుకోగలుగుతాం. అంతే తప్ప అనర్హులైన వారికి మీరు అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, ఏమి దానం ఇచ్చినప్పటికీ కూడా దానివల్ల మనకి వ్యతిరేక ఫలితాలు వస్తాయి. గత వీడియోలో మనం చెప్పుకున్నాం ఇది. కానీ ఈ వీడియోలో ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏమిటంటే, ఎవరి దగ్గర ఎక్కడ మనం అన్నదానం చేస్తే రెట్టింపు ఫలితాలు పొందుతామో అది మీకు తెలియచేశాం. కాబట్టి అవకాశం ఉన్న మేర ఈ ప్లేసుల్లో వీరికి ముఖ్యంగా మీరు చేయలేకపోతే చేస్తున్న వారికి ఈ విధంగా మీరు గనక దానాలు గనక చేసినట్లయితే మీ జీవితంలో ఏదైతే లేదో అది వెంటనే పొందగలుగుతారు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అని మన పెద్దలు ఆనాడే చెప్పారు. పూర్వజన్మలో చేసిన దానం ఈ జన్మలో మనం అనుభవిస్తున్న యశస్సు కానీ, పేరు కానీ, కీర్తి కానీ, డబ్బు కానీ, ఈ సత్యాన్ని గమనించండి. కాబట్టి అవకాశం ఉన్న మేర దానం చేయటానికి ప్రయత్నం చేయండి. అన్ని దానములలోకెల్లా అన్నదానాన్ని మించింది లేదు. కాబట్టి ఒక మనిషి తృప్తి పడేది ఒక అన్నంలో పెట్టినప్పుడే. కాబట్టి మీరు అవకాశం ఉన్న మేర ఈ దానాన్ని ఇలాంటి ఈ రకంగా చేసి చూడండి. దానివల్ల మీ జీవితంలో ఆనందము, ఐశ్వర్యం వచ్చి తీరుతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.